గ్రామం. ఈ మందడ గ్రామంలో సప్తాహం చేసుకుందాం అనేటువంటి ఆలోచనతో, ఈ సప్తాహం ఎందుకు చేయాలనేటటువంటిది కూడా ఏంటంటే, ఈ అమరావతి స్థిరంగా ఉండాలి, ఈ అమరావతి ఎటు కదలటానికి వీల్లేదు అనేటువంటి భావంతో ఈ యొక్క సప్తాహ కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ మందడ గ్రామ వాస్తవ్యులు అందరూ కూడా మాకు ఈ యొక్క నామానికి సహకారం చేసినటువంటి వాళ్ళు అన్ని విధాలుగా. మేము వేరే ఉద్దేశంతో కాదు, ఈ యొక్క గ్రామంలో ఈ అమరావతి యొక్క ప్రజల్లో ఎంతమంది ఇబ్బంది పడ్డారు ఏంటిది అనేటటువంటి భావన మాకు కలిగి ఈ యొక్క భగవన్నామ సంకీర్తన సాయినామ సప్తాహ యజ్ఞం ఇక్కడ నిర్వర్తించాము. మేము 4 బ్యాచీలు విజయవాడ, సత్తెనపల్లి, నెల్లూరు, తర్వాత
గుంటూరు.
గుంటూరు మీ యొక్క బ్యాచీని తీసుకొచ్చి ఈ యొక్క గ్రామంలో సప్తాహం నిర్వర్తించాము. సాయిరామ్.